ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. క్రిస్మస్ అయిపోయింది, మరలా న్యూ ఇయర్కి వచ్చేసాం. దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన సంవత్సరాన్ని ఇచ్చారు. అయితే ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకేమి ఇవ్వబోతున్నాడు అనే దానికన్నా కూడా నువ్వు దేవుని కోసం ఏం చేయబోతున్నావు అనేదే చాలా ముఖ్యమైన విషయం. ఎన్నో సందర్భాల్లో దేవుడు మనల్ని ప్రేమించి మనకి జీవితాన్ని ఇచ్చాడు అండ్ ఎన్నో మేలులు చేశాడు. ఎన్నో ఉన్నాయి ఆయన మనకు మేలు చేసిన సందర్భాలు. అయితే ఈ న్యూ ఇయర్ సందర్భంగా ఆయన కోసం నువ్వేం చేయబోతున్నావు? బైబిల్ చదవండి, అందులో ఉన్న దేవుని మాటలు ధ్యానం చేయండి, ఆ ప్రకారం జీవించండి. ఈ న్యూ ఇయర్లో బైబిల్ని బాగా అర్థం చేసుకొని దేవుని సువార్తను ప్రకటించండి. రక్షణ మారు మనసు లేని వారు రక్షణ పొందండి. రక్షణ పొందిన వారు లోక సంబంధమైన వాటి కొరకు కాకుండా దైవికమైనటువంటి విజన్, దర్శనాన్ని కలిగి ఉండాలి. దేవుణ్ణి ఘనపరిచేటువంటి దర్శనాలు మనకు కావాలి. మనం దేవునికి ఉపయోగపడేటువంటి ఒక డెసిషన్ మనం తీసుకోవాలి. ప్రతిరోజు ఆయన్ని ప్రకటించడం, ఆయన వాక్యాన్ని ప్రకటించడం, ఆయన కొరకు సాక్షిగా నిలబడడం, ఇవి ముఖ్యమైన విషయాలు. సో ఈ న్యూ ఇయర్లో మరొకసారి చెప్తున్నాను, దేవుడు నీకేమి ఇవ్వబోతున్నాడనే దాన్ని పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని మనం వెతికినప్పుడు ఆయన మనకు కావలసినవన్నీ ఇస్తాడు. సో ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే, మనం ఆయన కోసం ఏం చేయాలి? ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతకాలి. సో దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ జీవితాన్ని ఆయన కొరకు మనం జీవించుదాం. ప్రభువైన యేసుక్రీస్తు ఈ సంవత్సరంలో మరిన్ని గొప్ప కార్యాలు, ఆత్మ కార్యాలు మన జీవితంలో చేసి ఆయన కొరకు బలమైన సాక్షులుగా దేవుడు మనల్ని నిలబెట్టుకొనుగాక. ఆమెన్.